నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో స్పెషల్ శాలరీస్కి సంబంధించి కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఫైనాన్సింగ్ మరియు లిక్విడిటీ పైన ముసాయిదా చట్టం ఆర్థిక మంత్రి మరియు ఆర్థిక వ్యవహారాలు మరియు పెట్టుబడుల సహాయ మంత్రి నౌరా గారు మనం చూసుకుంటే క్యాబినెట్లో తన యొక్క ప్రతిపాదన అయితే ప్రతిపాదించడం జరిగింది. కువైట్లోని మంత్రులు మరియు మాజీ మంత్రులు మరియు రిటైర్డ్ అధికారులతో సహా ఇతర కువైట్ దేశ ఉద్యోగులకు చెల్లించే ప్రత్యేక వేతనాలు, స్పెషల్ శాలరీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ యొక్క జీతాలను తగ్గించడాన్ని, వాళ్ళకు అందిస్తూ ఉన్న ప్రత్యేక వేతనాల మొత్తాన్ని తగ్గించడం ఈ యొక్క ప్రతిపాదనలో ఉంది. ప్రభుత్వం పైన ప్రభుత్వం పైన భారం తగ్గించడం, ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించడానికి కువైట్ దేశం చేస్తూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క చట్టాన్ని కేబినెట్ ఆమోదించింది. మరియు కువైట్ కేబినెట్ ఆమోదించిన తర్వాత ఈ యొక్క ఫైలు మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారికి పంపించబడింది. ఆయన కూడా రాజముద్ర వేస్తే కానీ ఈ యొక్క కొత్త చట్టం కువైట్లో అమల్లోకి రానుంది. కువైట్లో ప్రస్తుతం ఉన్న మంత్రులు కానీ, మాజీ మంత్రులు కానీ, రిటైర్డ్ ఉద్యోగులు కానీ, కువైట్ ప్రభుత్వ రంగ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఇస్తూ ఉన్న ప్రత్యేక వేతనాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వేతనాలు తగ్గించడానికి కువైట్ ఆర్థిక శాఖ మంత్రి గారు కొత్త ప్రతిపాదన అయితే ప్రతిపాదించడం జరిగింది. దాన్ని కువైట్ క్యాబినెట్ ఆమోదించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.